నెల్లూరు నగరంలోని జ్యోతి నగర్లో శ్రీ సీతారామ లక్ష్మణ సమేత ఆంజనేయ స్వామి దేవస్థానంలో స్వామివారితో పాటు ధ్వజస్తంభ ప్రతిష్ట మహోత్సవ కార్యక్రమం వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య అత్యంత వైభవంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి హాజరయ్యారు. అనంతరం సీతా లక్ష్మణ సమేత ఆంజనేయ స్వామి ఆలయ చైర్మన్ ఎల్.పి.కృష్ణారెడ్డి, కార్యదర్శి శివరాములు మాట్లాడుతూ గతంలో ఉన్న ఆలయాన్ని మరింత అభివృద్ధి చేసి పునఃనిర్మించామన్నారు. ఆలయ అభివృద్ధికి ఎంతో మంది దాతల సహకారం అందించారని ప్రశంసించారు. ఆలయాన్ని మరింత సుందరంగా తీర్చిదిద్దుతామన్నారు. ధ్వజస్తంభ ప్రతిష్టాపన కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ బూడిద పురుషోత్తం, కమిటీ నేతలు సుబ్బరాయుడు, రఘురామయ్య, హరిప్రసాద్, మురళి, సురేష్, రమేష్, పివి రమణ, గౌస్, కమిటీ సభ్యులు పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
శ్రీరామచంద్రుడు మాకు ఇచ్చాడు కాబట్టి ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని అందరినీ కలుపుకొని ఇక్కడ మా చుట్టుపక్కల ప్రజల్ని దేవాలయం పూర్తి చేయడం జరిగింది. దీంట్లో ప్రధానంగా కీలక పాత్ర మా సెక్రటరీ శివరామన్న గారు. మొత్తం కష్టమంతా అయింది. మా మేము నామకే వాస్తే మాట్లాడు మీరు మాట్లాడు.
జై శ్రీరామ్. గత ముప్పై రెండు సంవత్సరాల నుంచి ఈ జ్యోతినగర్ ఎనిమిదో వీధిలో సీతారామ లక్ష్మణ స్వామి ఆంజనేయ స్వామి సమేత దేవస్థానం ఇక్కడ ఉండేది. కాలక్రమేణా రోడ్లు పెరగడం, తద్వారా ఇల్లు డెవలప్ చేసుకోవడం, వాటి ద్వారా దేవస్థానం చాలా డౌన్ అయిపోయింది. దాని ద్వారా మాకు ప్రతి వర్షాకాలం వచ్చినప్పుడల్లా దాన్ని క్లీన్ చేయడం ఇటువంటి జరుగుతూ లోపల గర్భాలయంలో కూడా ఈ వర్షాలు నీళ్లు కూడా వచ్చాయి. అలాంటిది చాలా కాలంగా మేమందరం కలుసుకొని ఒక ఒక టైపు విధానాన్ని చూసుకొని మేమందరం కూడా ఒక సమిష్టిగా ఫామ్ చేసి ఒక ట్రస్ట్ బోర్డు ఏర్పాటు చేసుకొని తలా కొంత డొనేషన్స్ బాగానే మా వాళ్ళ వరకే, ఇక్కడ ఏ రాజకీయ నాయకులు కానీ ఇతర ఇతర వాళ్ళు కానీ మేము ఎక్కడికి పోలేదు. కేవలం మన స్థానికులు ఈ జ్యోతినగర్ వాస్తవ్యులు మాత్రమే ఈ యొక్క దేవస్థానానికి కోఆపరేట్ చేసి వాళ్ళు వాళ్ళ యొక్క శ్రమ నుంచి మేము తీసుకొని ఈ యొక్క దేవస్థానాన్ని మేము ఏర్పాటు చేసాము. అదేవిధంగా ఈ యొక్క దేవస్థానానికి దాతలు మాకు ఇప్పుడే అందరూ ఇక్కడున్న దాతలు ఇచ్చారు. మా కార్పొరే కార్పొరేటర్ పురుషోత్తం వాళ్ళ మిసెస్ కానీ కార్పొరేట్ మన మన పురుషోత్తం కానీ వీళ్ళందరూ కూడా ఈ విషయాల్లో మాకు ఏదైనా కావాల్సి ఉంటే వాళ్ళు మాకు అనుకూలంగా అందించి మా యొక్క ఇదిలో కూడా వాళ్ళు మా సహాయ సహకారాలు అందించారు. వాళ్ళకు కూడా మేము ఈ ఈరోజు మాకు గిరిగారు కూడా మన దేవస్థానం దర్శించడానికి వచ్చి వారు కూడా దర్శించుకొని పోయారు. కాబట్టి ఈ దేవస్థానం ఇంకా బాగా డెవలప్మెంట్ చేయాలనేది మా అందరి ఉద్దేశం. దీని విషయంలో మా చైర్మన్ గారు, మా కమిటీ సభ్యులు, ఇంకా నాకు సహాయ సహాయ సహకారాలు ఇచ్చి అందించినటువంటి అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి మాకు బాగా సహాయ సహకారం అందించినటువంటి అందరికి కూడా మేము శ్రీరామచంద్రుని యొక్క కృపా కటాక్షలు కలగాలని చెప్పి కోరుకుంటూ మళ్ళీ మళ్ళీ ఇటువంటి అవకాశాన్ని ఇప్పుడు మా చైర్మన్ గారు చెప్పినట్టు అవకాశం రామ మందిరికి మాకు రావడం ఒక మహాభాగ్యం అనే టైపులో అనుకున్నారు. కాబట్టి ఇది భాగ్యమేను. ఈ యొక్క ఈరోజు మనం ఇక్కడ ధ్వజ ధ్వజస్తంభాన్ని కూడా నిర్మించడం జరిగింది. ఈరోజు విగ్రహ విగ్రహ ప్రతిష్ట, ధ్వజ ధ్వజస్తంభ ప్రతిష్ట, తర్వాత కలశస్థాపన, కుంభాభిషేకము అన్ని కూడా ఈరోజే మన ఈ కార్యక్రమాలని ఏర్పాటు చేసుకున్నాము. తదనంతరము సుమారు రెండు వేల మందికి భోజనాలు కూడా ఏర్పాటు చేశాము. సాయంకాలం శాంతి కళ్యాణాన్ని ఏర్పాటు చేసి ఈ యొక్క కళ్యాణాలను కూడా ప్రజలందరికీ కూడా తెలియపరిచేటట్టుగా శాంతి ఎందుకు చేస్తున్నాం, ఏంది ఏంది ఈ కళ్యాణం ఎందుకు చేయాల్సి వచ్చింది అనే విషయాలు కూడా మేము తెలియపరిచి సాయంకాలం కళ్యాణం చేసుకుని ఇచ్చేస్తాం. అదేవిధంగా మరొకసారి మాకు సహాయ సహకారాలు అందించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ఆ శ్రీరామచంద్రుడు కృపా కటాక్షాలు కలిగించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. జై.